మీరు ఒకటి వేసేయండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే అనుకోండి, మీరు పోనీలే అని జాలి పడ్డారనుకో ఏమవుతుందంటే మనకు కూడా నిద్ర వస్తుంది అనమాట. అందుకని అందులో జాలి ఏం చూపించొద్దు. పక్కన ఎవరైనా నిద్రపోతా ఉంటే వాళ్ళని అలర్ట్ చేయడం కోసం ఒకటి వేయండి. ఏమనుకోరు ఈ రోజుకి. తర్వాత మరి నేను మామూలుగా మా చర్చిలో పోలవరంలో సంఘంలో వాక్య పరిచయం చేసేటప్పుడు వాళ్ళ పేర్లని తెలుసు కాబట్టి వాక్యం చెప్తున్నప్పుడు వాళ్ళ పేర్లు పెట్టి అడిగేస్తాను. అంటే ఆ పేరు పెట్టి అడగడం వల్ల వాళ్ళు కొంచెం ఎలర్ట్ అవుతారు, నిద్రపోకుండా ఉంటారు అనేది ఒక ఉద్దేశం అనమాట. అయితే మీ పేర్లు నాకు తెలియదు కదా, అంచేత అలా అడగడానికి వీల్లేదు. కానీ కొంత ప్రయత్నం అయితే చేస్తాను. నాకు కూడా అలవాటు ఉంది మధ్యలో అడగటం. ఏదైనా చెప్పేటప్పుడు ఏదైనా సందర్భం వచ్చినప్పుడు అడుగుతాను అనమాట. మీకు చక్కని దైవజనులను దేవుడు మీ మధ్యలో ఉంచాడు ఆయన. మరి వారేమి సామాన్యులు కాదు. అంటే లోకరీత్యా ఉన్న జ్ఞానమో లేకపోతే తెలివితేటలో ప్రజ్ఞా పాఠవాలో చదువు అందచందమో వాటిని కాదు కానీ వారు దేవుని పనిలో వాడబడుతున్న దైవజనులు. తర్వాత ఈ ప్రాంతంలో మరి ఏజెన్సీ ప్రాంతంలో చదువు సరిగా లేని పరిస్థితుల మధ్యలో అన్నిటినీ వదులుకొని, వసతులు వదులుకొని, వారికి ఉన్న కొన్ని పరిస్థితులు ఏమైతే ఉంటాయో వాటన్నిటిని వదిలిపెట్టి పరిచర్య చేయడానికి ఇష్టపూర్వకంగా సంతోష హృదయంతో మీ మధ్య పరిచర్య చేస్తున్న భారం కలిగిన దైవజనులు. వారి ఆరోగ్యాలను వాటన్నిటినీ కూడా ప్రక్కన పెట్టి ప్రభు కొరకు ముందంజలో ఉన్నారు. అదే సమయంలో మీకు చాలా ఆత్మ సంబంధమైన సంగతులు నడిపింపుతో మిమ్మల్ని ప్రోత్సహిస్తున్న దైవజనులు. మీరు వారిని కలిగి ఉండడం అనేది గొప్ప ఆధిక్యత. దానిని బట్టి ప్రభువుని ఎప్పుడు స్తుతించాలి. మొదటిగా దేవుడిచ్చిన రక్షణ, దేవుడు మనకిచ్చిన దైవజనులను బట్టి ప్రభువును స్తుతించాలి. ఆ ఆర్డర్లో మనం ముందుకెళ్ళాలన్నమాట. తర్వాత మన జీవితాల్లో దేవుడు ఏమైతే చేస్తూ వచ్చాడో వాటిని బట్టి ప్రభువును స్తుతించడం అనేది మంచి విషయం. సరే, మొదటి సెషన్లో నాకు సహోదరి చెప్పిన విషయం ఒప్పుకోలు వర్తమానం గురించి మాట్లాడాలి అనేది. లేఖనంలోనికి వెళ్దాం. నిర్గమకాండము మొదటి అధ్యాయము, నిర్గమకాండం మొదటి అధ్యాయం. కేవలం నిర్గమకాండం మొదటి అధ్యాయంలో బైబిల్ చూడకుండా ఎవరుంటారో చెప్తారా? స్త్రీలు ఎవరుంటారో చెప్పాలి. నిర్గమకాండం మొదటి అధ్యాయంలో స్త్రీలు ఎవరు కనపడతారు? స్పీడ్గా, చాలా అలర్ట్గా చెప్పాలి మీరు. ఏమండి, నాకు వినపడలా. మొదటి అధ్యాయం మాత్రమే, రెండో అధ్యాయానికి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది నాకు. షిఫ్రా పూయ, వెరీ గుడ్. మరి చూసి చెప్పినా చూడక చెప్పినా మొత్తానికి షిఫ్రా పూయ అనే ఇద్దరు మంత్రసానులు, హెబ్రీ మంత్రసానులు మనకి కనబడతారు. వారిని జ్ఞాపకం చేసుకుంటూ మన జీవితాలను పరీక్షించుకుంటూ ముందున్న సమయంలో మనం ఒప్పుకుందాం. దానికి ముందు లేఖనాల్లో కొన్ని సంగతులు జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం మొదటి అధ్యాయం 15వ వచనం నుంచి 15 నుండి 22 వరకు మార్చి మార్చి చదువుకుందాం. ఒక వచనం నేను చదువుతాను, ఒక వచనాన్ని మీరు బిగ్గరగా స్పష్టంగా చదవండి. 15 నుంచి 22 వరకు. మరియు ఐగుప్తు రాజు షిప్రా పూయా అని హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతుకనీయగా, అందుకు ఆ మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు, మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునుపే వారు ప్రసవించియుందురని ఫరోతో చెప్పిరి. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగచేసెను. సరే అండి, చదువుకున్న లేఖన భాగంలో హెబ్రీయుల మంత్రసానులు షిప్రా పూయా అనే ఇద్దరు మంత్రసానుల గురించి మనం చూస్తాం. వీరిలో మనం వీరి ద్వారా లేకపోతే వీరి జీవితాలను పరిశుద్ధాత్మ దేవుడు మన ముందుంచినప్పుడు కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు లేకపోతే వారి చాలా చాలా విధానాల్లో వాటిని మనం నేర్చుకోవచ్చు. చాలాసార్లు మీరు కూడా మరి ఈ స్థలంలో దేవుని దాసురాల ద్వారా మాటలు వినుండొచ్చు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనం ఎప్పుడు మాట్లాడుకున్నా మరలా క్రొత్త విధానంలో ఆయన తప్పకుండా మాట్లాడే దేవుడు. ఇక్కడ మనం చూసినట్లయితే జరిగిన వృత్తాంతం అంతా తెలుసు కదండి. ఫరో పుట్టిన సందర్భంలో ఫరో పుట్టక మునిపే ఒక నిర్ణయం చేయబడింది. ఏంటది? మగపిల్లోడు పుడితే గనక వారిని కాన్పు పీటల మీద చూచిన వెంటనే చంపేయాలి అని ఒక ఆజ్ఞ, ఒక చట్టం చేయబడుతూ వచ్చింది. అయితే ఆ దినాలలో మరి ఉన్న పరిస్థితులు, ఆ దినాలలో మోషే పుట్టినట్టుగా చూస్తాం. అయితే ఇందులో ప్రాముఖ్యంగా దేవుడు ఈ వృత్తాంతంలో షిప్రా పూయా అనే ఇద్దరిని దేవుడు వాడుకున్నట్లుగా మనం చూస్తాం. వీరిని మనం చూసినప్పుడు 17వ వచనంలో, అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా. వీరు దేవునికి భయపడ్డారు. మీ మనసులో అనుకోవాలి ఇప్పుడు, వారు దేవునికి భయపడ్డారు, నేను దేనికి భయపడుతున్నాను అని.
ఈ ఒప్పుకోలు వర్తమానం కొరకు మొదటి అంశంగా నేను దేనికి భయపడుతున్నాను? ఈ 2025వ సంవత్సరం జనవరి 29వ తారీఖులోనికి మనం వచ్చాం. రక్షించబడి ఎంతకాలం అయిందో, ఎన్ని సంవత్సరాలు మన మీద దాటిపోయినాయో, అయితే మనము దేనికి భయపడుతున్నాం? వీళ్ళు దేవునికి భయపడ్డారు అనేది చూస్తున్నాం కదా. అక్కడున్న పరిస్థితులు ఎంత గడ్డుగా, ఎంత భయంకరంగా ఉన్నాయో కదా. మరి రాజు ఒకవేళ రాజు ఆజ్ఞాపించినట్లుగా మంత్రసానులు చేయకపోతే రాజు ఎంత కఠినుడు, పసిపిల్లలని చూడకుండా వారిని చంపేస్తానని చెప్తున్నాడు కదా. మరి మంత్రసానులు చంపకుండా ఏమన్నా కటాక్షిస్తాడా? కటాక్షించడు. కానీ అలాంటి పరిస్థితుల మధ్యలో కూడా వాళ్ళు ఏమనుకున్నారంటే మేము దేవునికే భయపడాలి. వారు ఎంత తీవ్రమైన నిర్ణయానికి వచ్చారు. ఈ రోజు మనకున్న ఇన్ని పరిశుద్ధ లేఖనాలు, ఇంత దైవ గ్రంథం వాళ్ళకు ఉండి భయపడ్డారా అంటే అవేమీ లేవు. ఆ పరిస్థితులు ఏమీ లేకపోయినా వారు జీవము గల దేవునికి, ఆ పదం ఎంతో నేను అది నా మనసులో పెట్టుకుంటూ ఉంటాను చాలాసార్లు. దేవునికి భయపడి వాళ్ళు ఎలా భయపడగలిగారు? దేవునికి కనబడని, లేకపోతే వారికి ఈ లేఖనాలు ఇవన్నీ లేక, పలుమార్లు వాక్య సహవాసము లేక, ఇవన్నీ లేని ఆ దినాలు.